హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని గుప్తా గారికి యమధర్మరాజు వచ్చి చెప్తారు, మునుముందు చాలా విపత్తు కలగబోతుంది అని చెప్పి. దానికి గుప్తా గారు కూడా భయపడి ఏంటి ఏం జరగబోతుంది అని చెప్పి మాయాపేటికని తీసి అందులో చూస్తారు. అందులో బాగి అరుంధతి అస్థికలున్న రూమ్లోకి వెళ్ళి అక్కడ తన ఫోటోను చూసేసి ఆ బాధతో కళ్ళు తిరిగి పడిపోవడం చూస్తారు. అది చూసిన వెంటనే గుప్తా గారు కూడా చాలా కంగారు పడిపోతారు, ఏం జరుగుతుందో అని చెప్పి బాగీకి. ఇక్కడ చూస్తే బాగీ అమరేంద్ర ఒకటయ్యారని తెలిసి మనోహరి చాలా కోపంతో విర్రవీగుతూ ఉంటుంది. ఎన్ని రోజులు నేను ఇక్కడ ఉన్నది ఎందుకోసమైనా, ముందు అరుంధతి నా కళ్ళన్నింటినీ చిదిమేసింది, ఇప్పుడు దానికి తోడు ఆ బాగీ కూడా అయ్యింది. అందుకనే నేను ఇక్కడుండి వీళ్ళు పిల్లలకంటూ ఉంటే సుఖంగా జీవిస్తుంటే నేను చూస్తూ ఉండాలా అని చెప్పి అరుస్తూ ఇంట్లో సామానం అంతా తన రూమ్లోనివి విరగ్గొడుతూ ఉంటుంది. అప్పుడు అక్కడికి ఆరు ఆత్మ మనోహరి ఎలా ఫీల్ అవుతుందని తెలుసుకోవడానికి వచ్చి రూమ్ అంతా చిందరవందరగా ఉండడం చూసి ఏంటి ఇదిలా ఉన్నది ఇలా చేస్తుంది అని అనుకుంటుంది. అప్పుడు మనోహరి అంటుంది, అరుంధతి బాగీ వల్ల నా లైఫ్ అంతా పోయింది. అప్పుడు అమరేంద్ర లైఫ్లోకి అరుంధతి వచ్చింది, ఇప్పుడు బాగీ వస్తుంది. ఇక మీదట నేను ఈ అమరేంద్ర లైఫ్లోకి నేను ఎలా వెళ్ళాలి అని చెప్పి దీనికి బదులు నేను చనిపోతేనే బెటర్, ఆ నరకాన్ని లోకానికే వెళ్తే చాలా మంచిది అనుకుంటూ అనుకుంటూ ఉంటుంది. వెనక నుంచి అరుంధతి కూడా అవును నువ్వు నరకానికే వెళ్ళాలి మనోహరి, నువ్వు చేసిన తప్పులకి వాటికి అని చెప్పి అరుంధతి ఆత్మ కూడా అనుకుంటూ ఉంటుంది. బాగి చాను చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడే తాను నిజమైన అమరేంద్ర భార్యగా అయ్యానని చెప్పి లోపల చాలా సంతోషంతో ఉంటూ ఉంటుంది. మనోహరి ఏడుస్తూ ఉంటుంది.